Hi hello friends, welcome to Triple K channel.
Oh.
ఈరోజు మా తెనాలిలో అయితే గంగానమ్మ తల్లి కొలుపులు అయితే జరుగుతున్నాయండి.
Oh.
ఈవినింగ్ మేము వెళ్ళేసరికి 6, 6:30 అలా అయ్యింది. మేము వెళ్ళేసరికి అయితే చాలామంది జనం అయితే ఉన్నారు. అమ్మవారికి కొలుపులు అనేవి కార్తీక మాసంలో అయితే చేస్తారండి. చాలా విశిష్టమైన రోజు. ప్రతి ఆదివారం తీసుకొస్తారు. కాకపోతే పౌర్ణమి తర్వాత ఆదివారం అయితే చాలామంది తీసుకొస్తారండి. ఎవరికి తోచినవి వాళ్ళు తీసుకొస్తారు. కొంతమంది అరటికాయలు, లేదంటే కొంతమంది దానిమ్మకాయలు, బత్తాకాయలు, అంటే వారికి నచ్చిన ప్రసాదంగా వాళ్ళు ఏదైతే మొక్కుకుంటారో అలా అయితే తెస్తారంటండి. నాకు కూడా తెలీదు. నేనైతే అక్కడున్న ఒక పెద్ద ఆవిడని అడిగితే ఏదన్నా మొక్కుకుంటే ఇలా చేస్తారమ్మా, లేదనంటే లేదు అని చెప్పేసి అన్నారు. ఈ రోజైతే మామూలుగా అయితే అస్సలు ఖాళీ ఉండదండి వెళ్ళడానికి. కాకపోతే కొంచెం ఖాళీ ఉంది, పసిపిల్లోడు ఉన్నాడు అని అంటే మమ్మల్ని అయితే కొంచెం ముందు పంపించారు. చాలామంది దీపారాధన చేశారు. వాళ్ళలో ఎక్కువ మంది అయితే బియ్యం పిండి ప్రమిదలు ఉంటాయి కదండి, అదిగోండి అక్కడ వాళ్ళు పెట్టారు కదా, అలా అయితే చేసుకొచ్చారండి. ఎవరికి తోచినట్టు వాళ్ళు చేశారు. ఎందుకనంటే అంతకు మించి అయితే చేయలేరు కదా. ఇదిగోండి ఇంక అమ్మవారు అయితే అంత నిండుగా ఉన్నారు. వీడియో తీయడానికి అయితే టైం లేదు. అసలు ఈ రోడ్లో అయితే ఎప్పుడు జనము కిటకిటలాడుతూ ఉంటారు, నడవడానికి కూడా ఖాళీ ఉండదు. కాకపోతే ఈసారి కొలుపులు కాబట్టి బ్యారిగేట్స్ అని చెప్పేసి పెట్టేశారండి. చూడండి, మీరు కూడా అమ్మవారిని దర్శించుకోండి. గుడిలోకి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంటుంది అమ్మవారిని చూస్తూ ఉంటే. ఇదండి తెనాలి గంగానమ్మపేటలో ఉన్న గంగానమ్మ తల్లి గుడి. ఇదైతే ప్రతి ఆదివారం ఫేమస్ అండి. చాలా మంది అయితే వచ్చి దర్శనం చేసుకుని అయితే వెళ్తారు. అది కూడా గంగానమ్మ తల్లి టెంపులేనండి. అది దాని పక్కన ఉంటుంది ఇంకోటి. ఇదిగోండి, అసలు జనం బయట అయితే చూడ్డానికి అలా ఉన్నారు కానీ లోపలైతే బాగా ఎక్కువ మంది ఉన్నారు. గాలి కూడా లేదు లోపల. ఇంకా మా వాడున్నాడు కాబట్టి వాడిని తీసుకొని అట్లా వెళ్ళిపోయాము. వాడైతే చాలా ఎంజాయ్ చేశాడు. గంట కొట్టతానని చెప్పి గంట కొట్టాడు. వాడికి గుడికి వెళ్ళామని అంటే అదొక తెలియని హ్యాపీనెస్ ఉండిద్ది వాళ్ళలోని. ఇంకా అలా వెళ్ళిన తర్వాత బయటండి ఇదంతా. బయట కూడా బాగా లైటింగ్ అది పెట్టారు. అందువల్ల గుడి మొత్తం నిండుగా కనిపిస్తుంది. మామూలుగా అయితే అదిగోండి వినాయకుడు అవి ఏమీ లేవండి అక్కడ. ఇప్పుడు కొలుపులు కాబట్టి ఇవన్నీ అయితే పెట్టారు. దర్శనం అయితే బాగా జరిగింది. అమ్మవారిని అయితే చక్కగా చూసుకున్నాము.
మేము మళ్ళీ ముందుకెళ్ళి దండం పెట్టుకొని వచ్చేసరికి లైన్ అయితే రోడ్డు మీదకి వచ్చేసింది. చాలా అంటే చాలా రష్గా ఉందండి ఇవాళ. మాకైతే ప్రశాంతంగా దర్శనం అయితే జరిగింది. నేనైతే ముందైతే రానన్నానండి, ఎందుకంటే బాబు ఉన్నాడు కదా, ఏమన్నా ఇబ్బంది పడతామేమో అని చెప్పేసి నేనైతే రానన్నాను. మా వారైతే ఏముండదు వెళ్ళిపోదాము అని చెప్పేసి అంటే ఇంక సరే తర్వాత ముందు నుంచి అయితే వెళ్ళిపోయామండి. ఈయనేనండి గంగానమ్మ తల్లి తమ్ముడు పోతురాజుస్వామి. ఈయన దగ్గర పూజ చేసిన తర్వాతే అమ్మవారి దగ్గరికి తీసుకెళ్ళాలి. ఇదిగోండి ఆ చివరి ఉంది కదా, అదే గంగానమ్మ తల్లి టెంపుల్ అండి. మొత్తం బ్యారిగేట్స్ పెట్టేశారు, ఒక్క బండి కూడా లోపలికి ఎలవలేదు. అక్కడ ఒక పోలీస్ అతను కూర్చొని ఇటు కాదండి పక్క సందులో నుంచి వెళ్ళండి అని చెప్పేసి అన్నారు. అందుకని మేము బండి రోడ్డు మీదే పెట్టేసి వెళ్ళాం. ఇంకా ఫైనల్గా ఇంటికి బయలుదేరిపోతున్నప్పుడు మా వారిని నేను ఫ్రైడ్ రైస్ అడిగానండి. కార్తీక మాసం కదా, మేము నాన్ వెజ్ అయితే తినము, అందుకని మంచూరియా ఫ్రైడ్ రైస్ అడిగితే ఇప్పించారు. నాకైతే చాలా నచ్చిందండి ఇది. నేనైతే తినలేకపోయాను, ఇంత నా పొట్ట టైట్ అయిపోయింది. ఇంకా మా వారికి కొంచెం గొంతు నొప్పిగా అది ఉంది అని చెప్పి ఇడ్లీ తీసుకున్నారు ఆయన. ఇంకా ఆయన కూడా ఇడ్లీ తినేశారు. ఇడ్లీ ఇంటికి తెచ్చుకున్నామండి. ఇంక ఇంటికి తెచ్చుకున్న తర్వాత తినేసి ఇంకైతే మేము ఫ్రెష్ అయిపోయి కూర్చున్నామండి. ఇంకా తర్వాత ఏమో మేము బయటికి వెళ్ళి వచ్చేసరికి మీషో నుంచి ఆర్డర్ అయితే వచ్చింది. ఇంకా ఆయన కాల్ చేశారు, బయట పెట్టేసి వెళ్ళండి అని చెప్పి అయితే చెప్పాము. ఇంకా నేను ఇదైతే మీషోలో ఆర్డర్ పెట్టానండి. ఎందుకు అని అంటే నాకు వాషింగ్ మిషన్ దగ్గర సర్ఫ్ అవి సర్ఫ్ కంఫర్ట్ అవి పెట్టుకోవడానికి ప్లేస్ అయితే లేదండి. అందుకని చెప్పి నాకు వాషింగ్ మిషన్ దగ్గర కావాల్సినవన్నీ పెట్టుకోవడానికి నేను ఇదైతే మీషో నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా మా వాడైతే దాన్ని ఓపెన్ చేయడంతోనే వాడు ఆట స్టార్ట్ చేసేసాడు. చూడండి, నేను ఇంకా గబగబా అయితే ఫిక్స్ చేసేసుకొని ఇంకా దీన్ని అయితే బాత్రూంలో పెట్టుకుందాము, బయట గోడల దగ్గర అయితే పడిపోయిద్దేమో అని చెప్పి బాత్రూంలో అయితే స్టిచ్ చేసుకుంటున్నాను. వీటికి కవర్ ఇచ్చాడు గమ్మ పోకుండా. కవర్ రిమూవ్ చేసేసి నేనైతే బాత్రూంలో అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఎంత నీట్గా ఉంది ఇప్పుడు. నాకైతే ఈ వీటిలో పెట్టుకున్న తర్వాత అయితే చాలా నచ్చింది. Thanks for watching.